Welcome to TS9 Telugu news.
సిద్దిపేట జిల్లా BC SC ST జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో జేఏసీ నాయకులు మాట్లాడుతూ బీసీ జేఏసీ పిలుపు మేరకి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్న క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం మొన్న 17వ తేదీన రాష్ట్ర కేబినెట్ సమావేశాన్ని నిర్వహించి బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధంగా కాకుండా పార్టీ పరంగా 42% కేటాయించి సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటించింది. పార్టీ గుర్తులు కూడా లేని సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ పరంగా 42% కేటాయిస్తామని ప్రభుత్వం ప్రకటించడాన్ని సిద్దిపేటలో బీసీ జేఏసీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని అన్నారు. బీసీలకి అన్యాయం జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్ని వాయిదా వేసుకోవాలని డిమాండ్ చేశారు. త్వరలో జేఏసీ కమిటీ వేసి రీలే నిరాహార దీక్షలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంకటి నవీన్ గౌడ్, బత్తుల చంద్రం, బైరిశంకర్ ముదిరాజ్, పాల సాయిరాం, మామిండ్ల ఐలయ్య యాదవ్, సత్యనారాయణ గౌడ్, నెమలి సుభాష్, వనం రమేష్, జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్, కొత్వాల్ యథా నరేందర్, నాయి బ్రాహ్మణ కాముని నాగేష్, దరిపల్లి శ్రీను, ఆకుల ప్రశాంత్, ఆకుబత్తిని రాము, మార్కా భార్గవ్, ప్రభు, శ్రీశైలం ముదిరాజ్, ప్రశాంత్, రాములు, పరశురాములు, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి కామారెడ్డి డిక్లరేషన్ లో ఆయన ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తానని ఒక మాట చెప్పిండో ఆ మాట ప్రకారంగానే వాళ్ళు ఒక డెడికేషన్ కమిటీ చేసారు, కులగణన చేసారు. అంటే కులగణన వాళ్ళకై వాళ్ళు చేయలేదని ఆయన ఇది ఒక విషయం. జాజ సీనన్న గారి బీసీ సంక్షేమ సంఘం నేతృత్వంలో అనేక కార్యక్రమాలు చేసినాం, అనేక పోరాటాలు చేసినాం. ఇదే రేవంత్ రెడ్డి గారిని, ఇదే కాంగ్రెస్ పార్టీని మేము నానా రకాల హింసలు పెడితే వాళ్ళు కులగణన చేయడానికి ముందుకు వచ్చింది తప్ప వాళ్ళకై వాళ్ళు మాట ఇచ్చి చేయలేదు. వాళ్ళు మాట ఇచ్చిర్రు, ఓట్లు దండుకున్నారు, వాళ్ళది వాళ్ళు ఉన్నారు. మేము బీసీ సంఘాలుగా అనేక పోరాటాలు చేసినాం. ఢిల్లీ జంతర్ మంతర్ దాకా కూడా పోయి కొట్లాడినాం మేము. కులగణన చేసిర్రు, డెడికేషన్ కమిటీ చేసిర్రు, ఈ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలిపినాయి. మరి ఢిల్లీ వేదికగా మీరు ఎందుకు పార్లమెంట్ లో మాట్లాడట్లేదని చెప్పి ఇదే రాహుల్ గాంధీ గారి పైన కూడా మేము ఆ రోజు ఢిల్లీ వేదికగా కూడా మేము ప్రశ్నించడం జరిగింది. ఎందుకంటే మేము ఆ రోజు ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు రాహుల్ గాంధీ గారు పక్కనే పార్లమెంట్ లో ఉన్నారు, పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ రోజు ఆయన ధర్నాలో పాల్గొనలేదు, దాన్ని కూడా మేము వ్యతిరేకించినాం. అంటే మేము ఇక్కడ అన్ని పార్టీలను పిలవడానికి గల కారణం ఏంటంటే ఈ రోజు మనం వివిధ పార్టీలలో పనిచేస్తా ఉన్నాం. ఇక్కడ ఒక బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యేగా హరీష్ రావు గారు ఉన్నారు, మరి బీజేపీ పార్టీ ఎంపీగా రఘునందన్ రావు గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. కాబట్టి సిద్దిపేట అనేది ఉద్యమానికి పెట్టిన పేరు, ఉద్యమానికి పుట్టినల్లు. కాబట్టి ఈ సిద్దిపేట వేదికగానే మనం మొదటిగా హరీష్ రావు గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం.
ఏమండి, అసెంబ్లీలో రేపు అసెంబ్లీ కనుక జరిగితే అసెంబ్లీలో మా బీసీల గురించి మీరు డెఫినెట్ గా ఈ 42% రిజర్వేషన్ కోసం మాట్లాడాలని చెప్పి హరీష్ రావు గారికి ఒక వినతి పత్రం ఇస్తాము. పార్లమెంట్ సమావేశాల్లో మీరు మా 42% రిజర్వేషన్ కోసం మాట్లాడాలని చెప్పి రఘునందన్ రావు గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము. జిల్లా మంత్రి మన పొన్నం ప్రభాకర్ గారు కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము. ఈ 42% రిజర్వేషన్ కల్పించి మాకు ఒక ఆశ పుట్టించారు. మరి అట్లాంటి సందర్భాన్ని ఈరోజు మళ్ళీ మేము మార్చి యథావిధిగా పాత రిజర్వేషన్ కొనసాగిస్తూ సర్పంచ్ ఎన్నికలకు పోతామంటే ఊరుకోము, మేము మీరు ఎన్నికలు వాయిదా వేసుకోవాలని కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. మనకు రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ ఒక అంశం అయితే ఇలా తెర మీదకి తీసుకొచ్చారు. తెర మీదకి తీసుకొచ్చినప్పుడు ఇలా బీసీలలో చైతన్యం అనేది వచ్చింది. గ్రామ గ్రామాల వార్డు వార్డున ప్రతి ఒక్కరిలో మనం మన అగ్రవర్ణ కులాలకు పనిచేస్తా ఉన్నాం. మనం కనీసం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీ స్థానాలకు కూడా రిజర్వేషన్ కల్పిస్తే వాళ్ళు ఓర్చుకుంటలేరు అనేది ఒక చైతన్యం అయితే ప్రతి ఒక్క బీసీలు, ఎస్సీ, ఎస్టీలలో వచ్చింది. మరి దాన్ని మనం కొనసాగించాలి తప్ప ఆ స్టార్టింగ్ వచ్చిన దాన్ని మనం నీరు గారిస్తే మళ్ళా మనకు రేపటి దినం ఎవరు పనిచేయరు. రిజర్వేషన్ మనకు ఈ 42% రిజర్వేషన్ వస్తే మనకి ఏం పరిపాలన వస్తాయి అనేది వాళ్ళకు తెలియజేసి వాళ్ళకు వివరించి మనం ముందుకు పోతే అప్పుడు ఈ బలంగా ఏర్పడతాం. కాబట్టి రౌండ్ టేబుల్ సమావేశం ఈ మాత్రం సమావేశాలు కూడా పెట్టకపోతే మనం ఎక్కడి వాళ్ళం అక్కడనే ఉంటాం, ఎవరింట్లో వాళ్ళే ఉంటాం. అందరికీ ఉంటే ఉద్యమం చేయాలని, కానీ ముందుకు వచ్చేవాడు ఎవడు ఉండడు. మేము ఈ కార్యక్రమాలు నిర్వహించాలన్నా కూడా నానా రకాల ఇబ్బందులు పడుతున్నాం. అందరికీ ప్రతి గ్రామానికి ప్రతి ఒక్క వ్యక్తికి ఈ ఉద్యమం చేరుకోవాలి. కాబట్టి ఈ రౌండ్ టేబుల్ సమావేశాలతోని కొంతమందిని చైతన్యపరిచి వాళ్ళలో ఇప్పుడు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి కమిటీ వేయాలనో అని కొందరు అంటున్నారు, కొందరేమో ఈ ఉద్యమాన్ని ఇంకో రకంగా చేద్దాము, రిలే నిరాహార దీక్షలు చేద్దామని సలహాలు ఇస్తా ఉన్నారు. అంటే మనలో మనకు చైతన్యం రాను రాను వస్తుంది. కాబట్టి ఇట్లాంటి రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా మనకు చాలా ముఖ్యం. ఈ వారం రోజుల్లో ఒక మీరు అన్నట్టుగానే ఒక కమిటీ వేసుకొని సిద్దిపేట జిల్లా సిద్దిపేట హెడ్ క్వార్టర్ లో ఒక రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని ప్రారంభం చేద్దామన్న. ఈ రిలే నిరాహార దీక్ష శిబిరానికి మీరు అన్నట్టుగా విశారద్ మహారాజ్ గారిని, చిరంజీవులు గారిని, ఈశ్వరయ్య గారిని, జాల సీనన్న గారిని మనకి ఇక్కడ మనం రాష్ట్ర జేఏసీలలో పనిచేసుకుంటూ సిద్దిపేటలో అందరం ఐకమత్యంగా ఉందాం. మనకు విభేదాలు వద్దు, మనలో మనం విభేదాలు ఉంటే మనం ముందుకు పోము. సరే, రాష్ట్ర కమిటీలో ఎవరు పనిచేసినా ఎక్కడ ఏ పని చేసినా కూడా సిద్దిపేట వరకు వస్తే మన అందరం కలిసిమెలిసిగా పనిచేసి ఈ జేఏసీని ముందుకు తీసుకుపోదామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.